ఇస్తారో అక్కడ దేవతలు తాండవం ఆడతారట, అవునా? అలాగే ఎక్కడైతే ఒక ఆడపిల్ల ఏడవకుండా ఆరోగ్యంగా సంతోషంగా ఉందంటే, అన్ని రకాల ఆమెకు వసతులు కల్పించినామంటే, ఆ తర్వాత వచ్చే జనరేషన్ టుగెదర్ మన ప్రపంచ అభివృద్ధిని పెంచుతుంది. ఇంత జనరేషన్ వస్తుందంటే మన ఆడపిల్లల వల్లే, అవునా? కాబట్టి అటువంటి ఆడపిల్లలకి మనము ప్రతి సెకండ్ ఎంత సాల్యూట్ చేసినా తక్కువే. ఏ స్టేజ్లో అయినా కానీ, పుట్టిన దగ్గర నుంచి పెరిగిన దగ్గర నుంచి, ఒక అడాల్సెంట్ గర్ల్ అయిన తర్వాత తల్లి అయినాక, తల్లి తర్వాత మళ్ళీ అమ్మ అయినాక, అమ్మ అయిన తర్వాత మళ్ళీ అమ్మమ్మ, నాన్నమ్మ, తాతమ్మ అయినాక, ఆమె జీవితాంతము వరకు తన కుటుంబ సభ్యుల కోసం ఎంతో కృషి చేస్తుంటుంది, అవునా? సో అటువంటిది మనకి రైట్ స్టేజ్, ఒక పరిపక్వమైన స్టేజ్ అని అంటే తల్లి గర్భవతి కావడం. ఆ గర్భవతి అయినప్పుడు ఆమె పూర్తిగా తొమ్మిది నెలలు తన గర్భంలో బిడ్డని పెంచుతున్నప్పుడు, పెరుగుతున్నప్పుడు, బిడ్డ ఎప్పుడైతే పెరుగుతున్నాడో అప్పుడే తల్లికి పాల ఉత్పత్తి అనేది జరుగుతూనే ఉంటుంది. పాలు రాలేదన్న సమస్యే లేదు. బిడ్డ పెరుగుతున్నాడా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో బిడ్డ లేకపోయినా కానీ పాలు ఉంటాయి. తర్వాత చాలా ఇబ్బంది పడుతుంటారు వాళ్ళు పాలతోటి. సో బిడ్డ లేడు, పాలు దొరకట్లేదు, పై పాలు తాగుతున్నామన్న సమస్యనే లేదు. హండ్రెడ్ పర్సెంట్ బిడ్డ పెరుగుతున్నాడా, బిడ్డ వెయిట్ పెరుగుతుందా, తల్లికి పాల ఉత్పత్తి జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న ఫోటో పెట్టాను చూడండి. మనకి నిప్పుల చుట్టూ ఉండే బ్రౌన్ ఏరియా అంత వరకు కూడా బిడ్డ నోట్లోకి వెళ్ళేటట్టుగా మనం పెట్టాలి. అలా పెడితేనే ఈ రక్త కణాలన్నీ కూడా దగ్గర తీసుకొని ఫ్రూట్ఫుల్ మెదడు పిల్లవాడి మెదడుకి వెళ్తుంది. మనము తల్లి ఫస్ట్ పుట్టగానే గనక కొంత ఇబ్బందులు ఉన్నా కానీ తల్లి గనక తన కొలెస్ట్రాల్ ఫీడింగ్ అంటే మురుపాలు తాగించేటప్పుడు తల్లికి ఇబ్బంది ఉంటుంది. మొట్టమొదటిసారి అయితే ఇంకా ఇబ్బంది ఉంటుంది మొదటి కాన్పులో. అలా ఇచ్చేటప్పుడు ఆ మొత్తం బ్లాక్ అంత వరకు పిల్లవాడి నోట్లోకి వెళ్ళేటట్టుగా మనం ఏర్పాటు చేస్తేనే కరెక్ట్గా ఈ విధంగా ఆ పొజిషన్ కూడా కరెక్ట్ ఉండాలి. తల్లికి కూనిరా వస్తుంది, లేకపోతే నొప్పులు వస్తాయి, లేకపోతే సరైన ఆ కణాలన్నీ చూడండి ఈక్వల్గా వచ్చినాయా, బ్రాంచ్లోకి వచ్చిందా రూట్స్ నుంచి, ఆ రూట్ కరెక్ట్గా అట్లా ఎప్పుడైతే అన్ని కణాలు కరెక్ట్గా కుదురుతుందో అప్పుడే ఆ రూట్ కరెక్ట్గా ఫ్రీ ఫ్రీ ఫ్లో అవుతుంది. వింటున్నారమ్మా? ఆ బొమ్మ మీకు కనిపిస్తుందా ప్రతి ఒక్కరికి? ఎందుకంటే ఇక్కడ అందరూ తల్లులే ఉన్నారు, అందరూ అమ్మలే ఉన్నట్టు. సో మీరు సో ఆ విధంగా ఇవ్వగలిగినప్పుడే అప్పుడు పిల్లవాడికి పూర్తిగా పాలు అనేది అందుతుంది. మనము దీనికి ఒక చిన్న స్లైడ్ ఇప్పటిదాకా ఆయన చెప్పున్నారు కాబట్టి రాంబాబు మా పీపీటీ. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తల్లిపాల వారోత్సవాల్లో మనకి ఈ సంవత్సరం అంశం ఏంటి? ఈ సంవత్సరం అంశం ఏంటి? ఏమి ఏమి ఏం చెప్తలే, ఆడ ఎదురుగా ఉంది కదా. ఏవైతే తాపించవలసిన అవసరం ఉందో తాపుతున్నారో ఆ రెండింటికి మధ్య గల తేడాని ఫిల్ చేయాలి. క్లోజింగ్ the gaps అంటే హాస్పిటల్లో ఒక తల్లి కడుపుతో ఉంది అంటే ఆ తల్లి అంట వాళ్ళ అమ్మ కానీ అత్త కానీ ఎవరో ఒకరు ఉంటారు ఖచ్చితంగా. వాళ్ళిద్దరూ ఉండి ఆమెకు అన్ని విధాలా తోడ్పడుతుంటారు. సో వాళ్ళందరూ కూడా సహకరించాలి. ఆ తల్లి పూర్తిగా తల్లిపాలు తన బిడ్డకి తన పాలు ఇచ్చే ప్రయత్నంలో అత్త కానీ అమ్మ కానీ ఇంట్లో వాళ్ళు కానీ భర్త కానీ అందరూ సహకరించి హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా ఎటువంటి గ్యాప్స్ లేకుండా చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక డెలివరీ అయిందనుకో, ఫస్ట్ డెలివరీ అత్త కానీ అమ్మ కానీ అంటే వద్దు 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 మా పిల్ల చాలా బాధపడుతుంది, చాలా కష్టపడుతుంది, ఇప్పుడే కనింది అంటారు. ఆ పీరియడ్లోనే తాపాలి. ఆ పెయిన్లో పెయిన్ ఆ పీరియడ్లో తాపితే ఆ ముర్రుపాలు అనేది వస్తుంది. అది కనుక మూడు రోజుల తర్వాత తాపితే పడేయాల్సిందే. అర్థమైందా అందరికీ? సో అది ఒకటి మొట్టమొదటి ఆమెకి ఇమ్యూనిటీగా పనికొస్తుంది కాబట్టి ఆ పాలు, ఆ ముర్రు పాలు ఖచ్చితంగా బిడ్డకి మనము తాపించాలి. కొనబని లేదు, పైసలు ఖర్చు లేదు, టైం వేస్ట్ లేదు, బయట నుంచి ఇన్ఫెక్షన్స్ రావు. ఇన్ని లాభాలు ఉన్నప్పుడు మనం ఎందుకు ఈ అమృతాన్ని వదులుకోవాలి? వదులుతారా? ఇక్కడ ఇంతమంది పిల్లలు ఎంతసేపు లోపల తాపారు? ఆ, ఇప్పుడున్న టీచర్స్ కూడా ఎత్తచ్చు, you're also mothers కదా. ఇక్కడున్న వాళ్ళు చెప్పండి, పిల్ల తల్లులు ఉన్నారు కదా ఇక్కడ, మీరు ఎంతసేపులో తాపారమ్మా? పుట్టినా? Very good, very good. ఇంకా సిజరీన్ వాళ్ళు ఉన్నారు ఇక్కడ? कितनी देर में पिलाए आप लोग दूध? तीन दिन को पिलाए, एक दिन को पिलाए, within one hour. Very good, excellent. ఇంకా మీరమ్మా, మీరందరూ వన్ గంటలోపు తాపారా? సో ప్రతి ఒక్కరు కూడా ఇట్లాగా వీలైనంత త్వరగా, ఎన్ని నిమిషాలు టైం ఉంటే అన్ని నిమిషాలు, అట్లీస్ట్ వన్ అవర్ లోపు. One hour is not the basic. Even five ten మినిట్స్లో తల్లి మేల్కొని శుభ్రం చేసుకొని సెట్ అయితే పడుకొనే తాపొచ్చు. మా పోస్టర్స్ విలేజ్లో ఇందాక చూసారా, తల్లి బిడ్డ పుట్టగానే పడుకొనే తాపుతున్నారు.
పాలు రావన్నది సమస్య లేదు. ఒకటి రెండు చుక్కలు వస్తుంది, ఆ రెండు మూడు చుక్కలు ఆ బిడ్డకి సరిపోతుంది. బిడ్డ పుట్టిన వన్ అవర్ లోపు కడుపులో తల్లి ఎంత స్ట్రెయిన్ అవుతుందో అంత చలనము బిడ్డకు ఉంటుంది. కాబట్టి పుట్టిన తర్వాత కూడా వన్ అవర్ వాడు అదే యాక్టివ్గా ఉంటాడు. ఆ రెండు మూడు చుక్కలు తాగిన తర్వాత పిల్లవాడు ఏం చేస్తాడు? నిద్రలోకి వెళ్ళిపోతాడు. అట్లా నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు చేతులు బిగ పెట్టేసేసి, పెదాలు బిగపెట్టేసి ఇక నా తర్వాత తాగడు. కాబట్టి విదిన్ వన్ అవర్లోనే మనము తాపించాలి. So you got the everybody is, ప్రతి ఒక్కరు తాపుతున్నారు. సో కిత్నే ఎవరో ఒకరు నిల్చోండి. पैदा हुई सो जितनी जल्दी हो सके उतनी जल्दी माँ का दूध पिलाना, अगर नहीं कम से कम वन आवर के अंदर पिलाना, एक घंटे के अंदर पिलाना. ఒకరు ఉండండి మా. ఇంకొకటి, మీరు ఇప్పుడు ఇక్కడ
సో అప్పుడప్పుడు పాల పాలు గట్టిగా అయిపోయినాయి, నిప్పుల్లో క్రాక్ వస్తున్నది, ఇలా కూడా కంప్లైంట్ చేస్తుంటారు కదా. ఏది ఉన్నా ఒకటే, ఇవ్వండి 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 అంతే, జస్ట్ సపోర్ట్ చేయండి, ఓకేనా? సో మళ్ళీ చెప్పాలా?
Thank you sir, చాలా విలువైన అంశాలు చెప్పారు. సో ఎక్కడ మాకు దొరకవు ఈ ఏఎన్ఎం గారు అంటున్నారు.
పోషణ్ అభియాన్ రాంబాబు గారికి, అంగన్వాడీ టీచర్స్కి, మహిళా సమైక్య ఆర్పీలకు, ఇక్కడ విచ్చేసిన తల్లులకు, పిల్లలకు, ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు పేరు పేరున ప్రపంచ తల్లిపాల వారోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాదాపు ఇప్పటి వరకు మన వాళ్ళు తల్లిపాల ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరు వివరించారు, అవునా? ఇంత జరుగుతున్నా దాదాపు పది సంవత్సరాల పైనే మన తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటున్నాం జరుపుకుంటున్నామా? మరి ప్రతి బిడ్డకు కూడా పుట్టిన గంటలోపునే తల్లిపాలు తాగిపిస్తున్నామా? గట్టిగా చెప్పాలి మీరు అందరూ. తాగిపిస్తున్నామా? ఎక్కడమ్మా, మనం ప్రతి ఒక్కరము ఇదే చెప్తున్నాము, తాగిపిస్తున్నాము. మా లెవెల్లో మేము, హెల్త్ డిపార్ట్మెంట్ లెవెల్లో హెల్త్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరు చెప్తున్నాం. కానీ మన పర్సంటేజ్ ఎంత ఉందో తెలుసా? వంద మంది పిల్లలు ఉన్నారనుకోండి, అందులో కేవలము ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతం మాత్రమే తాగిపిస్తున్నాము. ఇది నేను ఇక్కడ రాంబాబు సారు మనం మాట్లాడుకొని చెప్తుంది కాదు, National Family Health Survey five ప్రకారం మనం చెప్తున్నాం. ప్రతి ఒక్కరము తాగిపిస్తున్నామని చెప్తున్నాం. కానీ మన పర్సంటేజ్ ఎంత ఉంది? కేవలం ట్వంటీ సిక్స్ మాత్రమే. అంటే మనం ఇంకా ఎంత తాగిపించాలి?
చెప్పాలి. అంత తక్కువ పర్సంటేజ్ ఉంటే మనం ఇంకా హండ్రెడ్ పర్సెంటేజ్ దాన్ని తీసుకురావాలి. కనీసం మనం ఇప్పుడు గతంలో ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ఉండేవి కావమ్మా, ఇళ్లలోనే ప్రసవాలు జరిగేవి. అప్పుడు మన చేతిలో లేదంటే ఓకే, ఒక అర్థం ఉంది. కానీ ఇప్పుడు దాదాపుగా ninety eight percent institutional deliveries జరుగుతున్నాయి, ఏదో మారుమూల ప్రాంతాల్లో తప్పితే. అలాంటి పరిస్థితుల్లో కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇన్స్టిట్యూషన్ అంటే ఆసుపత్రిలో డెలివరీస్, ప్రైవేట్ ఆర్ పబ్లిక్ ఏదైనా కానీ, ప్రభుత్వ హాస్పిటల్ లేదా ప్రైవేట్ హాస్పిటల్, హాస్పిటల్లోనే డెలివరీ అవుతున్నారు. కానీ ఇక్కడ గంటలోపు పిల్లలకు పాలు తాగిపించేది మాత్రం కేవలం ఇరవై ఆరు శాతం మాత్రమే ఉన్నారు. అందుకే మనం ఇక్కడ చెప్పాం చూడండి, క్లోజింగ్ the gap. ఎక్కడ గ్యాప్ వస్తుందో దాన్ని మనం ఫిల్ చేయాలి. ఎక్కడ గ్యాప్ వస్తుంది? మనం ప్రతి వాళ్ళ అత్త మామకు, ఆ వ్యక్తి యొక్క తల్లికి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా మనము ఖచ్చితంగా అవగాహన కలిగించాలి. దీని ఇంపార్టెన్స్ ఇప్పటివరకు సార్ అంతగానో చెప్పారు, దానివల్ల నష్టాలు కూడా చెప్పారు. ప్రస్తుతం ఉన్న ఈ పోటీ ప్రపంచాన్ని ఎదుర్కోవాలి అంటే ఖచ్చితంగా ఐక్యూ లెవెల్స్ ఎక్కువ ఉండాలి పిల్లలు, అవునా కాదా? మనం గంట లోపల తల్లిపాలు తాగించిన పిల్లాడికి, ఒక రెండు రోజులకు మూడు రోజులకు తల్లిపాలు తాగించిన పిల్లల ఐక్యూ లెవెల్స్ చూస్తే ఖచ్చితంగా గంటలోపు తాగించిన పిల్లలే చాలా షార్ప్గా ఉంటారు. వాళ్ళ ఐక్యూ లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయి, వాళ్ళకు నాలెడ్జ్ కూడా ఎక్కువ ఉంటది, అన్నిట్లో కూడా తట్టుకోగలిగే కెపాసిటీ ఉంటది. అంటే ఈ రోగాలను తట్టుకోరు, చురుగ్గా ఆలోచించగలుగుతారు. మన ఈ గ్యాప్ని మనం ఫిల్ చేయాలంటే ఫస్ట్ తల్లిదండ్రులకు కూడా మనం ఖచ్చితంగా అవగాహన కల్పించాలి. ఎలా అంటే చాలా మందికి తల్లి ప్రేమ ఉంటదమ్మా. ఇప్పుడు మా అమ్మ పక్కనే ఉందనుకో, నేను అప్పుడు సిజేరియన్ అవుతుంది నాకు, వచ్చి నేను బాధపడుతుంటే నా తల్లి ఏమనుకుంటే నొప్పు నొప్పిగా ఉంది, ఆపరేషన్ అయ్యింది కాబట్టి కొంచెం గ్యాప్ ఇవ్వండి, ఏం కాదులే పిల్లకు మళ్ళీ పడతాము, అంతలోపు కొంచెంసేపు ఆపుదాం, ఏదో ఒక కారణాలు ఇట్లాంటివి చిన్న చిన్నవి. అట్లా కాదమ్మా, ఆమెకు ఇబ్బంది అయినా సరే కొంచెం తట్టుకోవాలి. ఈ కాస్త ఇబ్బందిని చూస్తాం కానీ పిల్లకు జీవితాంతం నష్టం జరుగుతది అనే విషయాన్ని మనం క్లియర్గా చెప్పగలగాలి. భవిష్యత్తు కూడా ఇంపార్టెంట్ కదా మనకు. ఆ విషయాన్ని స్పష్టంగా తెలియజేసి ఎంబట్టే పుట్టిన గంట లోపలనే పిల్లకు తల్లిపాలు అందించగలగాలి. ఇంకా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఒక ఇంకొక విషయం ఉంటదమ్మా. ఒక ఆడపిల్ల మగపిల్ల ఉందనుకోండి, అక్కడ కూడా తేడాలు చూస్తారు. మగపిల్లగాడికి ఎక్కువ పాలు పట్టు, వాడు స్ట్రాంగ్గా ఉండాలి, వాడు గట్టిగా ఉండాలి, మగపిల్లగాడు రేపు మా భవిష్యత్తుకు పునాది వేసేవాడు, ఇలాంటి అన్ని ఉంటాయి అపోహలు. పాపం ఆడపిల్లకైతే సరే తాగుతుందిలే, ఆవు పాలు ఇంకా పౌడర్ పాలు ఏదో ఒకటి పడుతుంది, అవునా కదా? వింటున్నారా ఇట్లాంటి?
ఆగస్ట్ ఎవ్రీ ఇయర్ చేస్తాం కదా. ఎందుకు? తల్లిపాల యొక్క ప్రాముఖ్యత, ఇంపార్టెన్స్ అనేది ప్రతి ఒక్క మదర్కి తెలియాలి, సరేనా? Breast milk is birth right for every new born. అంటే బేబీ యొక్క జన్మ హక్కు తల్లిపాలు. రేపటి రోజు మీ మీద కేసు కూడా వేస్తారు, నాకు తల్లిపాలు ఇవ్వలేదు అందుకే నాకు తెలియలేదు పిల్లలు వేస్తారు. క్వశ్చన్ అడుగుతారు కదా, ఎందుకు చేయాలి, మేము ఇస్తే ఏమవుతుంది? సో మనం దాని గురించి అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజ్ చేయాలి అని అంటారు కదా. సో ఎవ్రీ వన్ should support అన్నట్టు. వర్కింగ్ మదర్స్కి ఫీడింగ్ ఇవ్వడానికి ప్లేస్ క్రియేట్ చేయాలి వర్కింగ్ మదర్స్కి, ఓకేనా? సరేనా? అప్పుడు ఏం చేస్తుంది బేబీ? నార్మల్ యాక్టివ్ బేబీ అయితే బ్రెస్ట్ క్రాల్ చేస్తుంది, అంటే సెర్చ్ చేస్తుంది ఎక్కడుంది నా నిపుల్ బ్రెస్ట్ అని మా మమ్మీది, సరేనా? So breast crawl breast crawl అంటాం. సో దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు వన్ అవర్ లోపల ఇచ్చినామనుకో బ్రెస్ట్ ఫీడింగ్ తొందరగా ఎస్టాబ్లిష్ అవుతుంది, అంటే తొందరగా అటాచ్ అయిపోతుంది. సబ్ तो जाता ठीक है, इसलिए शहद चटाना बंद करना, ఓన్లీ బ్రెస్ట్ మిల్క్, తల్లిపాలు. ఇంకా ఆవు పాలు బర్రె పాలు ఇస్తే ఏమవుతుంది?